న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం న తు. కార్తీక మాసానికి మించిన మాసం లేదు. శ్రీ మహావిష్ణువు కంటే ఉత్తముడైన దైవం లేడు. గంగానదికి మించినటువంటి ఉత్తమ పవిత్రమైన నది లేదు. అలాగే ఉసిరిక ఫలానికి మించిన ఓషధి గుణం కలిగిన ఫలము లేదు అని దీని అర్థం. కార్తీక మాసంలో సంపూర్ణమైన శక్తిమంతమైన సర్వపదార్థాల విశేషాన్ని చెప్తూ సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుఖావహం దీపదానం కరోమ్యద్య శాంతిరస్తు సదా మమ. దీపదాన విశేషాన్ని గురించి చెప్తోంది ఒక కథ కార్తీక పురాణంలో. దీపదానం, దీపాన్ని ఎందుకు దానం చేయాలి, దీపంలో ఉండే శక్తి ఏమిటి, అది విశేషం. దీపదానం కరోమ్యద్య. బాగా ఆలోచించండి. కుటుంబంలో ఏదైనా చిన్నపిల్లలకి ఏమాత్రపు అనారోగ్యం కలిగినా అకస్మాత్తుగా వైద్యుడి దగ్గరికి పరిగెత్తుకుపోతాం. ఒక క్షణం ఆలోచించాలి అంటుంది కార్తీక పురాణం. ఏం చేయాలిట? చిన్నపిల్లలకి ఉలిక్కి పడడం అనేటటువంటి ఓ విధానం ఉంటుంది. దీపదాన భేదాలు అంటే ఎన్ని రకాలుగా దీపాలని దానం చేయాలి, దానం చేయడంలో ఉండేటటువంటి పరమార్థం ఏమిటి, ఈ మాసంలోనే చేస్తూ ఉండటం వల్ల లాభం ఏమిటి అనే దాంట్లో అనుకుంటున్నాం. మనకి పెద్దవాళ్ళైన వాళ్ళకే నిద్ర వచ్చినటువంటి సందర్భంలో కలల్లో ఎక్కడో అకస్మాత్తుగా పైనుంచి కింది పడిపోతున్నట్టు, అలాగే మెట్ల మీద నుంచి జారి ఐదో మెట్టు మీద గబుక్కన కాలు పడ్డట్టు, అలా వచ్చిన సందర్భంలో ఉలిక్కిపడి లేచి చూసి ఓహో ఇది కళ అనుకుంటాం. మనకి మాటలొచ్చు, బుద్ధి ఉంది, మన అభిప్రాయాన్ని ప్రకటించుకోగలిగిన తెలివితేటలున్నాయి. మనం చెప్పేటటువంటి మాటల్ని వినేందుకు సిద్ధంగా ఉండి జాగ్రత్తగా మన రక్షణని చేసే ఉత్తములు మనకున్నారు. కాబట్టి కళ అలాంటిది వచ్చినప్పుడు మనం భయపడం. కానీ పిల్లలు ఉంటారే, వాళ్ళకి నిద్రలో కలస్తుంది. ఆ వచ్చిన సందర్భంలో పెద్ద రాక్షసుడో, పులో, పామో, లేకపోతే ఓ సింహమో, ఆ రోజున వాళ్ళు చూసినటువంటి ఏదో ఒక భయంకరమైన ఒక దృశ్యం వాళ్ళ కళ్ళలో కనిపిస్తుంది.